హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వరదల సందర్భంగా బాధితులను పరామర్శ కోసం బయలుదేరారు. విజయవాడలో పర్యటనలు చేశారు. తాజాగా గుంటూరులో నందిగం సురేష్ పరా పరామర్శ కోసం వెళ్ళారు జైలు దగ్గరికి. ఆ తర్వాత సాంబిరెడ్డి అనే మరో కార్యకర్త పైన తెలుగుదేశం పార్టీ నాకు సంబంధించిన నాయకులు దాడి చేశారంటూ వాళ్ళ పరామర్శకు వెళ్ళారు. సో నిన్న ఈరోజు పిఠాపురం వెళ్ళారు. పిఠాపురం కాన్స్టిట్యున్సీలో పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన నియోజకవర్గంలో వరద బాధితుల పరామర్శ కార్యక్రమానికి వెళ్ళారు ఆయన. ఈ ఈ అన్ని సందర్భాల్లో తర్వాత పులివెందుల పర్యటనలు కూడా కంటిన్యూస్గా చూస్తున్నాం. ఈ అన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి బయటికి వచ్చిన ప్రతిసారి ప్రజల నుంచి వస్తున్న స్పందన చాలా అనూహ్యంగా ఉంటుంది. ఎన్నికల సభలను తరపించే రీతిలో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో జనాలు కనిపిస్తున్నారు. సో అది గతంలో కూడా చూసాం, ఎన్నికలకు ముందు కూడా చూసాం. ఎన్నికలకు ముందు సిద్ధం సభల్లో కావచ్చు, ఆ తర్వాత ఆయన బయటకు వెళ్తున్నప్పుడు ప్రజలు విపరీతంగా రావడం, ఆయన టు టువర్డ్స్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అటెన్షను, సో జగన్మోహన్ రెడ్డి వెంట కంటిన్యూస్గా పరిగెత్తడం, ఇవన్నీ చూసి అప్పుడు అవి పిఆర్ స్టంట్లుగా కనిపించాయి. చాలామంది పిఆర్ స్టంట్లు అంటూ విమర్శలు చేస్తూ వచ్చారు. సో గ్రీన్ మ్యాట్లో వేసి వెనక పబ్లిక్ ఉన్నట్టుగా చూపిస్తున్నారు అంటూ కూడా తెలుగుదేశం పార్టీ మీడియా మాట్లాడుతూ వచ్చింది. సో అంత జనాలు లేరు అంటే జనాలు అంత స్థాయిలో కనపడుతున్నప్పుడు వాళ్ళంతా జనాలు కాదు, కింద అంతా గ్రీన్ మ్యాట్ వేసి దాన్ని షూట్ చేశారు అని చెప్పే విమర్శ తెలుగుదేశం పార్టీ చేసింది. బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేరు, కింద గ్రీన్ గ్రీన్ మ్యాట్లు లేవు, బట్ జనాలు కనపడుతున్నారు. జనాలు విపరీతమైన అటెన్షన్ కనపడుతుంది టువర్డ్స్ జగన్మోహన్ రెడ్డి. గుంటూరు జైలు దగ్గరకు వచ్చిన జనాలను చూసిన తర్వాత, పులివెందుల వెళ్ళిన సందర్భంలో వచ్చిన జనాలను చూసిన తర్వాత, సో గతంలో అక్కడ మరో మరొక ముస్లిం మైనార్టీ యువకుడి పైన హత్య చేసిన సందర్భంలో అక్కడ జనాలను చూసిన తర్వాత, తాజాగా పిఠాపురంలో చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు శ్రేణుల్లో కాస్త స్థైర్యం పెరుగుతోంది, ధైర్యం పెరుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గడిచిన ఎన్నికల్లో ఓటమి ఎదురైంది. ఆ ఓటమి తీవ్ర స్థాయిలో కృంగదీసే ఓటమి. ఓటమి అనే కంటే కూడా నేను దాన్ని జగన్మోహన్ రెడ్డికి ఎదురైన ఒక పరాభవంగా చెప్తా. జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుస్తామని చెప్పిన తర్వాత పదకొండు స్థానాలకే ప్రజలు పరిమితం చేసిన పరిస్థితుల్లో, సో పదకొండు స్థానాలకు పడిపోయిన పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఏ స్థాయిలో డౌన్ అయి ఉంటారో ఊహించవచ్చు మనం. పార్టీ ఇంకా అసలు లేదు, పార్టీ అయిపోయింది, ఆ పార్టీ చచ్చిపోయింది అంటూ ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మాట్లాడుతూ వస్తుంది. ఆ పార్టీని ఇంకా మర్చిపోండి అంటూ మాట్లాడుతూ వస్తుంది. ఆ పార్టీని లేకుండా చేస్తానంటూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వస్తున్నారు. ఆ భూతాన్ని నలిపేస్తాం, ఆ భూతాన్ని చంపేస్తామంటూ, అది ఒక భూతంగా, ఆ పార్టీ ఒక భూతం, ఆ భూతం లేకుండా చేస్తూ ఉంటారు మాట్లాడుతూ వస్తున్నారు. సో ఇన్ని చేస్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చిన తర్వాత ప్రజలు ఆయన్ని చూస్తున్న విధానం, ప్రజలు ఆయన దగ్గరికి వస్తున్న పరిస్థితి చూసిన తర్వాత, కార్యకర్తలు ఆయన కోసం పరిగెడుతున్న దృశ్యాలు చూసిన తర్వాత వైసీపీ క్యాడర్లో ధైర్యం వస్తుంది. వైసీపీ నుంచి గోడ దూకుదామనుకుంటున్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి క్రేజ్ చూసిన తర్వాత పునరాలోచనలో పడ్డట్లుగా సమాచారం అందుతుంది. సో జ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి సో ఈ పార్టీ ఉంటుందా లేదా అంటూ ఓ సెక్షన్ ఆఫ్ మీడియా చేస్తున్న ప్రచారం విని ఆ ప్రచారం నిజమేమోనని భ్రమల్లో ఉన్న వాళ్లకు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో వస్తున్న స్పందన, సో వాళ్ళు రాస్తుంది నిజం కాదు, జగన్మోహన్ రెడ్డితో ఇంకా జనాలు ఉన్నారు అని అనుకోవడానికి సంబంధించిన అవకాశాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బయటకు వెళ్తున్నప్పుడు, బయట తిరుగుతున్నప్పుడు వస్తున్న క్రౌడు రెస్పాన్స్ చూసిన తర్వాత వైసీపీకి సంబంధించిన నాయకులు ధైర్యం వస్తుంది. ఓకే, మళ్ళీ మనం నిలబడతాం, మళ్ళీ మనం గెలవగలుగుతాం అనే ఒక కంక్లూజన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, క్యాడరు వస్తున్న వాతావరణం కనపడుతుంది. సో ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి ఇంత పబ్లిక్ వస్తున్నారు, వీళ్ళంతా కూడా మేము ఓట్లు వేసామని చెప్తున్నారు. సో ఓట్లు వేసినప్పటికీ ఎలా ఓడిపోయారు జగన్మోహన్ రెడ్డి, సో ఏదో జరిగింది అని వాళ్ళంతా మాట్లాడుకోవడం, వాళ్ళంతా దాన్ని బిలీవ్ చేయడం కూడా పెరిగింది. జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్పందన చూసిన తర్వాత ఏదో జరిగింది, ఇంతమంది జనాలు ఓట్లు వేయకుండా ఎడిపోయారు, ఇంతమంది వస్తున్నారు జనాలు, వాళ్ళంతా ఓట్లు వేసామని చెప్తున్నారు, ఎడిపోయాయి మా ఓట్లు. సో ఈ రకమైన చర్చ పార్టీ నాయకుల్లో, కేడర్లో కనపడుతుంది. సో జగన్మోహన్ రెడ్డి బయట తిరగడం అనేది తాత్కాలికంగా పూర్తి స్థాయిలో నైరాశ్యంలో ఉన్న పార్టీ శ్రేణులను, పార్టీ నాయకులను, యంత్రాంగాన్ని బూస్టప్ చేయడానికి, వాళ్ళని మళ్ళీ లైమ్లైట్లోకి తీసుకురావడానికి, మళ్ళీ ప్రభుత్వం పైన పోరాటం చేసే పరిస్థితిలోకి తీసుకురావడానికి, లేకపోతే పార్టీ కోసం స్టిక్ ఆన్ అయి నిలబడి ఉండేలా వాళ్ళని తయారు చేయడానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ పర్యటనలు ఉపయోగపడతాయనేది పార్టీలో జరుగుతున్న చర్చ.